Welcome to Rajaneethi. పాకిస్తాన్తో యుద్ధంలో పై చేయి సాధించినట్టుగా కనిపించిన భారత్ అకస్మాత్తుగా కాల్పుల విరమణ ఎందుకు ఒప్పుకుందన్న విషయంలో రకరకాల కారణాలు, రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. చాలా మందికి అసంతృప్తి ఉంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి అని బలంగా కోరుకున్న వాళ్ళేమో అసంతృప్తికి గురయ్యారు. జాతీయ మీడియాలో, అంతర్జాతీయ మీడియాలో, పాకిస్తాన్ మీడియాలో దీని మీద భిన్నమైన కథనాలు వస్తున్నాయి. ఒకదానికొకటి పొంతనలేని కథనాలు వస్తున్నాయి. దీంతో ప్రజల్లో ఒక రకమైన అయోమయం. ఇంతకీ మనం యుద్ధంలో పైచేయి సాధించామా లేదా అన్న అనుమానం. పైగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏమో మేమే గెలిచాము ఈ యుద్ధంలో అని ఆయన మీడియా సమావేశంలో చెప్పాడు. పాకిస్తాన్లో ప్రధాన నగరాల వీధుల్లో విజయోత్సవ ర్యాలీలు చేశారు. మన విషయానికి వస్తే మన ప్రధాని కానీ మన మంత్రులు కానీ ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి అలాంటి ప్రకటన చేయలేదు. ఈ మౌనం కూడా అనుమానాలను పెంచుతోంది. ఈ కాల్పుల విరమణ విషయంలో ప్రధానంగా ఒక నాలుగు కథనాలు వినిపిస్తున్నాయి. న్యూయార్క్ టైమ్స్, ట్రిబ్యూన్ లాంటి అంతర్జాతీయ వార్తా సంస్థల కథనాల ప్రకారం పాకిస్తాన్లో కీలకమైన వైమానిక స్థావరాల మీద భారత్ దాడి జరిపింది, వాటిని ధ్వంసం చేసింది. ఈ విషయాన్ని ప్రెస్ మీట్లో మన భారత్ డీజీఎంఓ Rajive Gahi కూడా ఆయన చెప్పారు. ఆ పత్రికల్లో వచ్చిన వార్త ప్రకారం ఈ దాడిలో పాక్ అణ్వస్త్ర హెడ్లు నిల్వ చేసిన కేంద్రం స్వల్పంగా దెబ్బతింది. దీంతో పాకిస్తాన్ బిత్తరపోయింది, అమెరికాను ఆశ్రయించింది. మే ఎనిమిదిన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ వార్తో మాకు సంబంధం లేదు, this is none of our business అని చెప్పి మాట్లాడారు. కానీ మే తొమ్మిదో తారీఖున భారత్ క్షిపణులతో పాకిస్తాన్ వైమానిక స్థావరాల మీద దాడి చేసింది. భారత్ దాడికి గురైన వైమానిక స్థావరాల్లో నూర్ ఖాన్ బేస్ కూడా ఉంది. ఇది రావల్పిండిలో పాకిస్తాన్ వైమానిక స్థావరానికి చాలా దగ్గరగా ఉంటుంది. దీనికి సమీపంలోనే అణ్వస్త్రాలు నిల్వ చేస్తారు. కేంద్రంలోనే దాదాపు నూట డెబ్బై అణువార్ హెడ్లు ఉన్నాయని ఒక అంచనా. ఈ కేంద్రానికి సమీపంలో దాడి జరగడంతో పాకిస్తాన్ బిత్తరపోయింది. వెంటనే అమెరికా జోక్యాన్ని కోరింది. దాంతో యుద్ధ తీవ్రతను గమనించిన అమెరికా ప్రభుత్వంలో కోర్ టీం, విదేశాంగ మంత్రి Rubio, vice president J D Vance, అలాగే White House chief of staff Susie Wiles అత్యవసరంగా సమావేశమయ్యారు. సమావేశమై భారత్ పాకిస్తాన్ నేతలతో మాట్లాడారు. ఆ తర్వాత ప్రెసిడెంట్ ట్రంప్ కూడా భారత్ పాకిస్తాన్ నేతలతో మాట్లాడి కాల్పుల విరమణకు అంగీకరింపజేశారు. అయితే భారత్ చేసిన దాడిలో ఈ అణ్వస్త్ర నిల్వ కేంద్రంలో కొంతమేర నష్టం జరిగింది. దీనివల్ల ఆ ప్రాంతం అంతా రేడియేషన్ ప్రభావానికి గురైంది. రేడియేషన్ ప్రభావాన్ని అంచనా వేసేందుకు అమెరికా నుంచి నిపుణులు వచ్చారని కూడా ఈ వార్తలో పేర్కొన్నారు. అలాగే అదే సమయంలో పాకిస్తాన్ ఉత్తర భాగంలో, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు కూడా వచ్చాయి. ప్రస్తుతం రేడియేషన్ ఏ స్థాయిలో ఉందో అమెరికన్ న్యూక్లియర్ సేఫ్టీ ఎక్స్పర్ట్లు పరిశీలన చేస్తున్నారని కథనాలు వస్తాయి. ఇది ఒక కథనం. ఇక రెండో కథనం ఏంటంటే, సంప్రదాయ యుద్ధంలో భారతదేశం పాకిస్తాన్ మీద పై చేయి సాధించింది, కానీ పాకిస్తాన్ అణువస్త్రాలు ప్రయోగిస్తామన్న బెదిరింపుతో భారత్ వెనక్కి తగ్గింది అనేది, భారత్ కాల్పుల విరమణను అంగీకరించాల్సి వచ్చింది అనేది. సిఎన్ఎన్ కథనం ప్రకారం పాకిస్తాన్లో సైనిక వ్యవస్థలన్నింటినీ దెబ్బతీసే విధంగా భారత్ దాడి చేసింది. పాకిస్తాన్ ఎదురుదాడి చేసింది, కానీ అంతగా సత్ఫలితాలు ఇవ్వలేదు. భారత్ దాడి కకావికలైన సైన్యంలో, ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచేందుకు పాకిస్తాన్ నాయకత్వం కఠిన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైంది. ప్రధానమంత్రి Shehbaz Sharif national command authority సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇది అణ్వాయుధ ప్రయోగాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటానికి దేశంలో అత్యున్నత రాజకీయ నాయకులు, అత్యున్నత సైనికాధికారులతో కూడిన ఒక సంస్థ. అణ్వస్త్ర ప్రయోగం విషయంలో వీళ్లే నిర్ణయం తీసుకుంటారు. ఆఫ్ఘన్ సరిహద్దుల సమీపంలో స్వల్ప స్థాయిలో అణ్వస్త్రాలను పరీక్షించారు. అందుకే అక్కడ భూమి కంపించిందన్న వార్తలు కూడా వచ్చాయి. ఒకవేళ భారత్ మీద అణ్వస్త్ర ప్రయోగం జరిగితే భారత్ కూడా చూస్తూ ఊరుకోదు. భారత్ కూడా తిరిగి అణ్వస్త్ర ప్రయోగం చేస్తుంది. ఇరు దేశాలు అణ్వస్త్రాలు ప్రయోగిస్తే ప్రపంచంలో నాలుగు వంతు దేశాల మీద దీని ప్రభావం ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉంటుంది. దీంతో ఈ విషయాన్ని ముందుగా సౌదీ అరేబియా అమెరికాను అప్రమత్తం చేసింది ఈ విషయంలో. సో ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యారు. ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యి కాల్పుల విరమణ ఒప్పందానికి ఇద్దరిని కూడా అంగీకరింపజేశారనేది ఇది ఒక కథనం సిఎన్ఎన్లో వచ్చి. ఇక మూడో కథనం ఏంటంటే, ఇది కూడా కొన్ని పత్రికలు తర్వాత సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారంగా ప్రచారంలో ఉంది. ఇదేంటంటే, యుద్ధం మొదలవటానికి ముందే భారత్ నూట ఎనభై యుద్ధ విమానాలను సరిహద్దుల సమీపానికి చేర్చింది. బాలాకోట్ తరహాలో దాడి చేయాలని చూశారు, కానీ వైమానిక దాడి చేయడానికి వెనకంజ వేశారు. దీనికి కారణం ఏంటంటే పాకిస్తాన్కి చైనా పంపిన జే టెన్, జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు, అలాగే పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులు, వీటి ధాటికి మన రాఫెల్ విమానాలు కూడా వెనక్కి తగ్గాయనేది ఈ కథనం. వీటి సాయంతోనే మన జట్లను కూల్చేశారు. కూలిపోయిన వాటిలో ఒక రాఫెల్ యుద్ధ విమానం కూడా ఉంది. చైనా టెక్నాలజీ సహకారంతో పాకిస్తాన్ వైమానిక దళం మనల్ని అడ్డుకుంది. పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులు, వీటి పరిధి మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఇవి రాడార్లకు కూడా అందవు. అందుకే పోరు కొనసాగితే నష్టం జరిగే అవకాశం ఉండటంతో భారత్ కాల్పుల విరమణకు అంగీకరించింది. ఇది ఒక కథనం. ఇక నాలుగో కథనం ఇదేంటంటే, ఇది మన త్రివిధ దళాల ప్రతినిధులు మీడియాతో అధికారికంగా చెప్పిన విషయం. Director General of Military Operations Rajive Ghai, Director General of Air Operations Awadhesh Kumar, Director General of Naval Operations Pramod, వీళ్ళు ముగ్గురు కూడా మీడియాతో చెప్పిన విషయాలు. వీళ్ళు ఏం చెప్పారంటే, పాకిస్తాన్లో కీలక వైమానిక స్థావరాలను కొట్టేశాం, తీవ్రవాద శిబిరాలను ధ్వంసం చేశాం, వంద మంది తీవ్రవాదులు చనిపోయారు భారత్ చేసిన దాడిలో, అలాగే ముప్పై ఐదు నుంచి నలభై మంది పాకిస్తాన్ సైనికులు మరణించారు, మన వైపు నుంచి కూడా మన సైనికులు ఐదుగురు చనిపోయారు. Director General of Naval Operations Pramod గారు ఏం చెప్పారంటే, అరేబియా సముద్రంలో నౌకాదళాన్ని సిద్ధం చేశాం, కరాచీ రేవును దిగ్బంధించాం, ఏ క్షణంలోనైనా కరాచీ మీద దాడి చేయడానికి సిద్ధమయ్యాం, దీంతో కరాచీ రేవులో ఎక్కడికక్కడ కార్యకలాపాలని స్తంభించిపోయినాయని ప్రమోద్ గారు చెప్పారు. ఇవన్నీ జరిగిన తర్వాత పాకిస్తాన్ డీజీఎంఓ భారత డీజీఎంఓకి ఫోన్ చేసి కాల్పుల విరమణకు ప్రతిపాదన చేశారు. పాకిస్తాన్ అభ్యర్థన మేరకు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాం అనేది అధికారిక కథనం. సో ఇవన్నీ ఇవి నాలుగు కథనాలు. అయితే ఈ ప్రెస్ మీట్లో ఎన్ని పాకిస్తాన్ విమానాలు కూల్చారన్న విషయానికి, అలాగే మన రాఫెల్ యుద్ధ విమానాలు ఏమైనా కూలాయా అన్న ప్రశ్నకు సమాధానాన్ని దాటేశారు. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని ప్రకటించారు. ఈ ఆపరేషన్ కొనసాగుతుందని ప్రకటించిన నేపథ్యంలో ఈ యుద్ధం ఇంతటితో ఆగుతుందా, కొనసాగుతుందా, కొనసాగితే అంతం ఎక్కడా అనే చర్చ కూడా జరుగుతాం.
Like, share and subscribe to Rajaneethi Channel.